మనం చూసుకున్నట్లయితే ఎంప్లాయీస్కి సంబంధించి epfo కీలక ప్రకటన అయితే చేసింది. సో మీరు చూసుకున్నట్లయితే epfo కీలక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట, ప్రావిడెంట్ ఫండ్. సో చూద్దాం ఏం చెప్పింది ఏంటనేది. ఉద్యోగ భవిష్య నిధి చందాదారులకు ఈపీఎఫ్ మనకి eps ninety five కింద చెల్లించే కనీస పెన్షన్ మొత్తాన్ని పెంచేందుకు కేంద్రం సానుకూలంగా వ్యక్తం చేసింది. కనీస పెన్షన్ సహా పలు డిమాండ్ల సాధనకు ఏళ్లుగా పోరాటం చేస్తున్న ఈపీఎఫ్ నైంటీ ఫైవ్ ఆందోళన కమిటీ ఈ విషయాన్ని వెల్లడించింది. ఇటీవల కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయతో జరిగిన చర్చల్లో సానుకూల స్పందన వచ్చినట్లయితే పెన్షనర్ల సంఘం వెల్లడించింది. అయితే జరిగి ఇదే జరిగితే దేశంలో డెబ్బై ఎనిమిది లక్షల మందికి ప్రయోజనం జరుగుతుందన్నమాట. eps ninety five కింద చెల్లించే కనీస పెన్షన్ ఏడు వేలకు పెంచాలని కమిటీ ఎప్పటి నుంచో ఆందోళన కమిటీ అయితే మొదలుపెట్టిందనమాట. దీంతోపాటు పెన్షనర్లు వారి జీవిత భాగస్వామికి ఉచిత ఆరోగ్య బీమా కల్పించాలని కూడా డిమాండ్ అయితే ఉంది. అధిక పెన్షన్కు సంబంధించిన దరఖాస్తులో తప్పులు సవరించాలని కోరుతూ ఉన్నారు. వాస్తవానికి బడ్జెట్లోనే పెన్షన్కు సంబంధించి ఎలాంటి ప్రకటన రాకపోవడంతో పెన్షనర్లు ఒకంత నిరాశకు గురయ్యారు. ఈ నేపథ్యంలో కార్మిక శాఖ, ఆర్థిక శాఖతో ఆందోళన కమిటీ భేటీ అయ్యింది. త్వరలోనే సమస్యకు పరిష్కారం చూపుతామని మాండవీయ హామీ ఇచ్చినట్లు కమిటీ జాతీయ అధ్యక్షుడు అశోక్ రావుత్ వెల్లడించారు. మరోవైపు ఈపీఎఫ్ సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీలు సమావేశం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన అయితే జరుగుతుంది. ఈ భేటీలో వడ్డీ రేట్లపై నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద ఈపీఎఫ్ పెన్షన్దారులకు అయితే గుడ్ న్యూస్ అయితే రాబోతుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.